ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పూదోట లింగావధూత ప్రధమ భాగము. కర్నూలు మండలం బనగానపల్లె సమీపాన యాగంటి అనే గొప్ప శైవక్షేత్రం ఉంది. దానికి ఉత్తరాన కొండల్లో గుహలున్నాయి. ఆ గుహల్లో ప్రాచీన కాలం నుండి సిద్ధులు తపస్సు చేస్తూ ఉంటున్నారు. పదిహేడవ శతాబ్దంలో శివరామస్వామి అనే బ్రహ్మ విద్వరిష్ఠుడు తపస్సు చేస్తుండేవాడు. బనగానపల్లెలో గరివిరెడ్డి అచ్చమ్మ అనే గొప్ప యోగిని ఉండేది. ఆమె మఠాన్ని చింతమాను మఠమంటారు. పోతులూరి వీరబ్రహ్మం గారు తొలి పాఠాలు నేర్చింది ఈ అచ్చమ్మగారి మఠంలోనే. శివరామస్వామి తరచుగా ఈ మఠానికి వచ్చి అచ్చమ్మ ఆశ్రమంలో చురుకైన వారిని ఎంపిక చేసి యాగంటి గుహలకు తీసుకొని పోయి వారిని తపస్సంపన్నులుగా మలచేవారు. వీరబ్రహ్మంగారు ఆ మఠం విడిచిపోయే ముందు అచ్చమ్మతో, కొంతకాలం తర్వాత మరొక మహాత్ముడి మఠానికి వస్తాడు అని భవిష్యం చెప్పారు. ఆయన చెప్పినట్లే కర్నూలు మండలం పాలేరు నదీ తీరాన అవుకు గ్రామంలో సోమిరెడ్డి, సోమమ్మ అనే రెడ్డి దంపతులకు ఒక శుభముహూర్తాన స్వప్రకాశమూర్తి అయిన ఒక మగబిడ్డ జన్మించాడు. అతనికి లింగమూర్తి అని నామకరణం చేశారు. ఐదవ ఏటి నుండి అతని ప్రవర్తన వింతగా ఉండేది. జాగృతిలో నిద్రిస్తున్నట్లు, నిదురలో జాగృతుడైనట్లు ప్రవర్తించేవాడు. అవకాశం చిక్కినప్పుడల్లా ఇంటి పక్క చెట్టు కింద శివనామ జపం చేస్తూ జాతిభేదం లేకుండా అందరితో ఆడుకునేవాడు. పక్షులు, జంతువులు అతని చుట్టూ మూగేవి. ఆకాశం వైపు చూస్తూ గ్రహాలకు, తారకలకు ఏవో సందేశాలు ఇస్తున్నట్లు సైగలు చేసేవాడు. బాల్యంలోనే హఠాత్తుగా పాపం తల్లిదండ్రులను కోల్పోవటం చేత అనాథుడైన లింగమూర్తిని అవుకు గ్రామ పెద్ద అచ్చమ్మగారి చింతమాను మఠంలో చేర్పించినాడు. అమ్మడిగిన ప్రశ్నలకు లింగమూర్తి చెప్పిన సమాధానాలు విని పోతులూరి వీరబ్రహ్మం చెప్పిపోయిన దివ్యబాలుడీతడే అని ఆమె నిశ్చయించుకుంది.
లింగమూర్తిని ముద్దాడి కౌగిలించుకున్నంతనే అచ్చమ్మకు మనోవృత్తులు లయమై శుద్ధ ద్వైతానందం కలిగింది. మర్నాడు యాగంటి శివరామస్వామి గురుడు వచ్చి లింగమూర్తి దివ్యత్వం గుర్తించి అచ్చమ్మకు నచ్చజెప్పి అతణ్ణి జుర్రేరుకు తీసుకుపోయినారు. ఇద్దరు ఏటులో స్నానం చేసిన తర్వాత గురుడు లింగమూర్తికి మంత్రోపదేశం చేసి ఒక ఏడాది అచ్చమ్మ వద్దనే ఉండవలసిందని, తర్వాత యాగంటి గుహలకు తీసుకుని పోయి సకల యోగ విద్యానిధిగా చేస్తానని అన్నారు. లింగమూర్తి అచ్చమ్మ ఆలనా పాలనలో మఠంలో పూజాధికారుల్లోనూ బయట గోపాలనంలోనూ ఏడాది గడిపాడు. ఏడాది పూర్తి కాగానే శివరామస్వామి లింగమూర్తిని తోడుకొని తమ శివలింగ గుహకు తీసుకుపోయినారు. లింగమూర్తి శివరామ గురువులతో పాటు బ్రహ్మముహూర్తంలో లేచి లఘు ప్రాణాయామం, ధ్యానం చేసి స్థానాంతరం అగ్నికార్యం ముగించి గుహలోని లింగానికి అభిషేకం చేసి జపధ్యానాలు ముగించి భక్తులంపే ఆవుపాలు తాగేవారు. మధ్యాహ్నం దాకా గురువుల చెంత శాస్త్రాధ్యయనం చేసి మిట్ట మధ్యాహ్నం గురువులతో పాటు పేలపిండి కానీ రాగిపిండి కానీ తినేవారు. మూడవ జామున బ్రహ్మ విద్యాబోధ జరిగేది. సాయంకాలం అడవిలో సమిధలేరబోయేవారు. ఈ విధంగా లింగమూర్తి క్రమశిక్షణతో గురువుల సేవించి శీఘ్రకాలంలో సమస్త రహస్యాలు ఆకళింపు చేసుకున్నాడు. ఒకనాడు లింగమూర్తి సమిధలకైపోయి ఎండతాగిడికి డస్సి చెట్టు నీడన నిద్రించినారు. సూర్య పరిభ్రమణంతో చెట్టు నీడ జరిగిపోయింది. ఒక నాగుపాము వచ్చి లింగమూర్తికి ఎండ తాకకుండా పడగనీడ పట్టింది. అది గమనించిన శివరామగురుడు లింగమూర్తికి హంసవిద్య నేర్పినారు. లింగమూర్తి త్వరలోనే ఆ విద్య సాధించినాడు. ఒకనాడు లింగమూర్తి గుహ బయట గురువు కోసం కోసిన పండు పెద్ద కోతికి తినిపిస్తుండగా చూచిన ఇతర శిష్యులు శివరామగురుడికి విన్నవిస్తే ఆయన వచ్చి ఆ వింత చూచి ఆంజనేయస్తవం చేయగానే ఆ కోతి ఆంజనేయుడిగా ప్రత్యక్షమై లింగమూర్తి తన అంశతో పుట్టిన కారణజన్ముడని, అతనికి గురువు కావటం శివరామస్వామి అదృష్టమని లింగమూర్తి చేత జరగవలసిన భవిష్యత్ కార్యక్రమం చెప్పి అంతర్హితుడైనాడు. గురువులు లింగమూర్తికి ఆత్మలింగ భేదనం బోధించారు. లింగమూర్తికి స్వరూప విశ్వరూప సాధనా ప్రణాళిక సంపూర్ణమై అనుభూతికి వచ్చింది. జపధ్యానాలలో ప్రాణగ్రంథి రుద్రగ్రంథులు విడిపోయాయి. అనగా ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశములు విడిపోయినవి. నిరాకార నిర్గుణ లక్షితమైన సాధనలో చిత్తు సత్తులను అధిగమించి మహదానందభూతి పొందినారు లింగమూర్తి. ఈ విధంగా యోగ భూమికను అధిరోహిస్తూ గురుసేవలో ఉన్న లింగమూర్తిని చూడటానికి ఒకనాడు గరిమిరెడ్డి అచ్చమ్మ గురు శిష్యులకు నూతన వస్త్రాలు, తీపి వంటకాలు పట్టుకువచ్చి సమర్పించింది. శివరామస్వామి అచ్చమ్మను ఏకాంతానికి తీసుకొని పోయి లింగమూర్తి మహిమలు, అతని గొప్పతనము, యోగ సాధన వివరంగా చెప్పారు. కొన్ని దినాల తర్వాత లింగమూర్తిని సమిధలేరే పని మాన్పించి కేవలం పరతత్వమును బోధించినారు. గురువుల ఆదేశం మేరకు లింగమూర్తి రేయింబవళ్ళు అనేక మాసాలు ధ్యాననిష్ఠుడై పరా మూలశక్తి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి కృపకు పాత్రుడైనాడు. ఆయన ధ్యానము ధ్యేయము ఒకటైపోయాయి. ఆయన పురోగతికి మెచ్చి గురువు దృశ్యభేదన యోగం బోధించారు. దానితో లింగమూర్తికి సంపూర్ణాద్వైతం సుస్థిరమైంది. దాని తరువాత గురువులు చైతన్య జడసంధాన చిన్మయయోగం బోధించారు. ఆ యోగ సాధనలో సఫలుడైన లింగమూర్తి చిన్మయ లింగమూర్తి అయినాడు. ఆయన యోగ విద్య పరిపూర్ణమైంది. ఇక చెప్పవలసినది గురువునికి లేదు, నేర్వవలసినది శిష్యుడికి లేదు. ఈ విధంగా లింగమూర్తికి గురు శుశ్రూషలో పన్నెండు ఏళ్లు గడిచినవి. ఇప్పుడు ఆయన వయస్సు ఇరవై ఏళ్ళు. శివరామగురుడు శిష్యుణ్ణి చేరదీసి, వత్స, కేవల పరమచైతన్యావతారుడవైన నీవు ఇక నుండి ప్రజలను ఉద్ధరించవలసిన కార్యం చేపట్టవలసి ఉంటుంది. నీకంటే ముందువాడైన వీరబ్రహ్మం ఒకవైపు, నీ ఒకవైపు మీ రచనలతో ప్రబోధాలతో సమాజాన్ని సంస్కరించి ధర్మ మార్గాన్ని నడిపించండి. నీకోసం పూదోట గురుపీఠం స్థాపిస్తున్నాను. నీవు ఆ పీఠానికి ప్రథమాధ్యక్షుడవు. నీకు పూదోట లింగావధూత అని నామకరణం చేస్తున్నాను. నీవు స్థాపించేది విశ్వమతం. వేదాలను వేదమతాన్ని సంకెళ్ల నుండి విడిపించి విశ్వమానవాళికి అందుబాటులోకి తేవాలి. నీ కీర్తి చంద్రికల్లో కొంతకాలం ఓలలాడి నేను తనువు చాలిస్తాను. నీ కీర్తి ఆచంద్ర తారార్కం ఉంటుంది అంటూ ఆలింగనం చేసుకొని సర్వశక్తులను శిష్యుని హృదయంలో ప్రతిష్ఠించారు. ఆ సాయంకాలమే చింతమాను మఠం నుండి అచ్చమ్మగారు వచ్చినారు. లింగావధూత తన మొదటి గురువు అచ్చమ్మ, రెండవ గురువు శివరామస్వామికి సాష్టాంగపడి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఆ ఇరువురి పాదధూళి శిరబడ ధరించి ఇన్నాళ్ళు తాను నివసించిన గుహామాతకు, అక్కడి దేవుడు ఉమామహేశ్వరుడికి ప్రణమిల్లి ఉమామహేశ్వరుడికి ప్రణమిల్లి అచ్చమాంబ వెంట లింగావధూత ప్రయాణమైనారు. గురువును గురుదక్షిణ ఏమీ ఇవ్వాలని అడిగితే ఆయన విశ్వ ప్రజలందరికీ జాతి వర్ణ లింగభేదాలు లేకుండా తత్వవిద్య బోధించి విశ్వమతాన్ని విశ్వమానవ సమాజాన్ని నిర్మించటమే నాకు గురుదక్షిణ అంటూ దీవించి సాగనంపినాడు. లింగావధూత రెండు దినాలు అచ్చమ్మగారి వద్ద ఉండి ఆమె వద్ద సెలవంది రవ్వల కొండపైకి చేరినారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.